హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంజయ్ ఒకరోజు కృతి రెస్టారెంట్ నుంచి బయట ఇంటికి వెళ్తుంటే తనతో, కృతి నీతో కొంచెం మాట్లాడాలి. కృతి షూర్ సంజు రా అంటూ ఇద్దరూ కూర్చున్నారు. కృతి చెప్పు, నువ్వు దేని గురించి మాట్లాడాలి అన్నట్లు, ఇంకో వన్ మంత్లో నువ్వు అంటే కుదరదు, ఎందుకంటే తర్వాత మీరే బాస్ కదా అంటూ నవ్వింది. సంజయ్ కృతి నాకు ఈ ప్రేమ వీటి మీద నమ్మకం లేదు, కానీ ఒకటి నీలో ఏదో మ్యాజిక్ ఉంది, అందుకే నీకు అభ్యంతరం అయితే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా అన్నాడు. అది విని కృతి ముందు షాక్ అయి తర్వాత నవ్వింది. సంజయ్ అదేంటి నువ్వు ఎందుకు వస్తుంది నవ్వు అని అడిగాడు కోపం లోపల పెట్టి. కృతి ఏం లేదు, నువ్వు కొత్తగా మాట్లాడితేను నవ్వు వచ్చింది. ఇంకో ముఖ్యమైన విషయం, నాకు పెళ్ళయింది అనగానే సంజయ్ షాక్, ఎప్పుడు అని అడిగాడు. కృతి సెవెన్ మంత్స్ అయింది. రిషి ఎవరు అనుకుంటున్నారు అనుకుంటున్నావు? తనే నా హస్బెండ్. మేము చిన్ననాటి స్నేహితులమే కాదు లవర్స్ కూడా అనగానే సంజయ్ సారీ కృతి, నాకు ఆ విషయం తెలియక అన్నాడు. కృతి it's okay అంటూ ఉంటా మరి బాయ్ అనేసి వెళ్ళిపోయింది. అయితే ఇంత మాత్రానికి సంజయ్కి కోపం వచ్చిందా? కానే కాదు. ఒక నెల తర్వాత ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ త్రీ ఎయిట్లో కృతి ఆ రోజు మీటింగ్స్ ఉన్నాయి అని ఫోన్ సైలెంట్లో పెడుతుంది. అదే రోజు తనకు యాక్సిడెంట్ అవుతుంది. ఆ ముందు రోజు మార్నింగ్ కేకే గారి ఇంట్లో కేకే సంజయ్తో, సంజు బాగా ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. సంజయ్ ఏంటి డాడ్? కేకే సుకృతి తను చాలా హార్డ్ వర్క్ మాత్రమే కాదు ఎంతో తెలివైనది. మొన్న మన చెన్నై బ్రాంచ్లో కూడా తను వెళ్ళి వచ్చాక రిజల్ట్ బాగుందని మేనేజర్ చెప్పాడు. అంతేనా, తను ఎక్కడ ఉంటే అక్కడ మనకి చాలా బెనిఫిట్స్ జరిగాయి. ఎంతో ఓర్పు, అంతకు మించి తెలివితేటలు. అందుకే నేను ఏమనుకుంటున్నానంటే సంజయ్ గాడికి అప్పటికే జలస్ జర్జరా పెరిగింది. కేకే నిన్ను ఎండీగా అనౌన్స్ చేస్తున్నా కాబట్టి రేపే మన రెస్టారెంట్స్ అండ్ హోటల్స్ నుంచి మెయిన్ స్టాఫ్ వస్తున్నారు. అప్పుడే కృతిని సీఈఓగా అనౌన్స్ చేయాలనుకుంటున్నా. సంజయ్ కోపంగా వాట్, తను సీఈఓనా? కేకే అంత కోపం దేనికి? తన టాలెంట్కి వేరే కంపెనీకి వెళ్తే చాలా శాలరీ వస్తుంది. అంతకు ముందు అంత ఎందుకు, గోకుల్ చంద్ర కూడా తనని పిలిచి మరీ ఆఫర్ ఇస్తే రిజెక్ట్ చేసింది.
She deserves it అనగానే సంజయ్ ఏం మాట్లాడలేదు. కేకే అంతేకాదు మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, కలిసి ట్రైనింగ్ తీసుకున్నారు. నువ్వు ఎండీ అయ్యాక తన హెల్ప్తో ఎన్నో సాధించవచ్చు. సంజయ్కి ఇక్కడ కాలింది. బట్ ఏమీ ఓపెన్ అవ్వలేదు. కేకే రేపు మార్నింగ్ మీటింగ్కి రెడీ అవ్వు అనేసి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడే ఇంకోటి జరిగింది. మన చెఫ్ పాప తన ప్రెగ్నెంట్ అని చెప్పడానికి అదే రోజు పార్కులో వెయిట్ చేసింది. మనోడు రాలేదు. ఆ రాత్రి రిషి కృతి ఇంటికి వెళ్ళాడు. కిషోర్ తనని తిట్టాడు. అప్పుడే సంజయ్ కృతికి అసలు తెలుసో లేదో మాట్లాడదామని వాళ్ళ ఇంటికి వచ్చాడు. అదే టైంలో రిషికి కిషోర్కి గొడవ జరగటం, కృతి ఇద్దరి మధ్యలో నలగటం చూశాడు. తనలో తానే నవ్వుకున్నాడు. ముఖ్యంగా రిషిని చూసి ఏం చూసి వీడిని లవ్ చేసింది అని రోడ్డు మీద గొడవ పడుతున్నాడు. అంతేనా, కిషోర్ని కూడా అబ్జర్వ్ చేశాడు. Full money minded. ఇలాంటి పరిస్థితిలో కృతి రేపు మీటింగ్కి ఏం వస్తుంది, వచ్చినా తన్ని అందరూ ఓకే చేయాలిగా అనుకుని వెళ్ళిపోయాడు. రిషి అప్పటికి అక్కడే ఉన్నాడు. బట్ నెక్స్ట్ డే కృతి మీటింగ్కి వెళ్ళింది. ఫోన్ సైలెంట్లో పెట్టింది. అందుకే కిషోర్ని రిషి కొట్టాడని, కిషోర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని చెప్పటానికి సుప్రజ వచ్చింది. మీటింగ్లో ముందు కేకే గారు సంజయ్ని ఎండీగా అనౌన్స్ చేశారు. అందరూ క్లాప్స్ కొట్టారు. కేకే కృతి సంగతి చెప్పాడు. కృతి షాక్. చాలా మందికి షాక్. బట్ చాలామంది యాక్సెప్ట్ చేశారు. కృతి మాత్రం అసలు ఒప్పుకోలేదు. కేకే గారు కష్టపడి ఒప్పించారు. అంతే సంజయ్కి కోపం పీక్స్కి వెళ్ళింది. ఇక్కడే కేకే సర్ప్రైజ్ అంటూ కృతికి ప్రాఫిట్స్లో షేర్ ఇచ్చారు. కొంతమందికి తెలిసేటట్లుగా అందరూ తన ముందే కృతిని ఆకాశంలోకి ఎత్తటం, ఎండీ కన్నా సీఈఓనే గొప్ప అన్నట్లు తనకి అనిపించింది. మామూలుగానే వాడికి పోటీ గిట్టదు. కృతిని టార్గెట్ చేశాడు. అయితే కృతి సుప్రజ రావడంతో మధ్యాహ్నం టైంలో వెళ్ళిపోయింది. ఎంతమందికి గుర్తు ఉందో. వీడు తన ముందే కృతి అంతలా ఎదగటం తట్టుకోలేక తన్ని మెంటల్గా దెబ్బ కొట్టాలని బలంగా ఫిక్స్ అయ్యా వచ్చాడు. కృతి బాధపడాలి అంటే రిషిగాడికి ఏమైనా అవ్వాలి. కృతి రిషికి కార్ గిఫ్ట్గా ఇచ్చింది కదా, అందుకే ఆ కార్ని గుద్దేయమని అప్పటికప్పుడు ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చాడు. వాడికి తెలియని విషయం ఏంటంటే ఆ కారు కృతి మీద కోపంతో రిషి అక్కడే వదిలేశాడని. మన చెఫ్ పాప రిషి మీద కోపంతో వస్తుంటే ఆ కారులో వస్తుంటే టిప్పర్ గుద్దేస్తుంది. విషయం తెలిసి వీడు ముందు షాక్. అదేంటి రిషి ఉండాల్సిన కారులో కృతి ఉందని. తర్వాత ఏదైనా నాకు ఓకే అనుకుని సంతోషపడ్డాడు.
మల మలపత్రాష్ట్రుడు. మళ్ళీ కృతిని ఓదార్చడానికి తన ఇంటికి వస్తాడు. రిషి దూరం అయ్యాడని తెగ సంబరపడతాడు అట్ల అంట్ల వెధవ. కృతి రిజైన్ చేయడంతో ఫుల్గా హ్యాపీ అయిపోయాడు తోప్రాసిగాడు. కృతి బెంగళూరు వెళ్ళటం వెనుక మనకి తెలుసు కదా. అయితే వీడు ఎండీ అయ్యాక కేకే గారు కొంచెం రెస్ట్ కోసం యుఎస్ వెళ్తారు. ఇంకా వీడిదే రా ఇష్టారాజ్యం. అప్పుడే వీడి చూపు గోకుల్ గ్రూప్స్ మీద పడింది. కేకేకి రావాల్సిన టెండర్లు వాళ్ళకి రావటం, బిజినెస్ సెక్టార్లో కేకే కన్నా గోకుల్ ముందున ఉండటం నచ్చలేదు. అంతేకాదు గోకుల్ చంద్రాని ఒకసారి ఏదో అంటే ఆయన అందరి ముందు వీడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాడు. వీడి ఈగో దెబ్బ తిని చచ్చింది. ఫలితం ఆయన కూతురి కొడుకు లైఫ్ మీద దెబ్బ కొట్టాడు. మరోవైపు కృతి నుంచి ఫోన్ వస్తుంది. తను తన పిఎఫ్ అమౌంట్ సెటిల్ చేస్తే బెంగళూరులో రెస్టారెంట్ పెట్టుకుంటా అని. వీడు ఇచ్చినట్లే ఇచ్చి అక్కడ ఫుడ్ పాయిజన్ అని తన్ని ఇరికించాడు. అప్పుడు కదా మన హీరో ఎంట్రీ ఇచ్చి తనకు హెల్ప్ చేశాడు చాణక్య సహాయంతో. అయితే సంజయ్ మళ్ళీ కిషోర్ అంకుల్ దగ్గరికి వెంకట్రావు అంకుల్ని పంపి తన సెట్ అయ్యి అమ్మేలా సైట్ అమ్మేలా చేసి ఓపెనింగ్ రోజు రౌడీలను పంపాడు. సరే మనోడు కూడా వాళ్ళ వాయే తీశాడు. అలా కృతికి ప్రతిసారి ఆటంకం వస్తుంటే మనోడికి డౌట్ వచ్చి గోకుల్ అంకుల్ని కలిస్తే ఆయన సంజయ్ గురించి చెప్పటం, మొత్తంగా కాకపోయినా వెధవకి జెలసీ అని పోటీ తట్టుకోలేడని తెలుసుకుంటాడు. కాకపోతే సదరు వెంకట్రావు అంకుల్ సంజయ్ పేరు మాత్రం చెప్పలేదు. అయితే కృతి రిషి హెల్ప్తో పైకి వస్తుంటే మళ్ళీ వస్తాడు. కొన్ని ప్రాజెక్టులలో టైప్ ఆఫ్ టైఅప్ అవుదామని కృతి ఒప్పుకోకపోయేసరికి కిషోర్ అంకుల్ కకృతిని అడ్డం పెట్టుకొని ఆయన ద్వారా కృతిని ఒప్పిస్తాడు. ఇదే విషయం కృష్ణ రిషికి చెప్తాడు. మనోడు షూటింగ్లో బిజీలో ఉండి సంజయ్ మీద కాన్సంట్రేట్ కొద్దిగా తగ్గించాడు. అదే టైంలో సంజయ్ గాడు కృతికి తెలిసేలోపు చాలా వరకు అమౌంట్ తన కంపెనీకి తరలిస్తాడు. మామూలుగానే అయితే కృతి అలర్ట్గా ఉండి తన తెలివితేటలతో కనిపెట్టేసేది. కానీ కృతి కరెక్ట్గా అప్పుడే రిషితో కలిసి ఉండటానికి వస్తుంది. రిషి తనకు మళ్ళీ దగ్గర అవుతున్నాడనే ఆనందం ఒకవైపు, ఇంకా ప్రీతి విషయంలో అనుమానం ఇంకోవైపు, ఇలా అన్నింటినీ ఒక్కసారి బ్యాలెన్స్ చేయలేకపోయింది. విశ్వ వెంటనే అలర్ట్ అయ్యి అడుగుతాడు. విశ్వ షార్ప్ నెస్కి సంజయ్ గాడు షాక్ అయి కూడా రివర్స్లో తన్నే తిడతాడు. ఆ టైంలోనే కృతి తను కొత్తగా కట్టబోయే రెస్టారెంట్కి తన సెట్ తన సైట్ని అమ్ముతున్నాడు. మళ్ళీ రౌడీలను పంపుతున్నాడు. సేమ్ ఓల్డ్ థీమ్ని అప్లై చేశాడు. అలా కృతిని డైవర్ట్ చేసి తన పని కానిచ్చేద్దాం అనుకున్నాడు. ఇక్కడే వీడు అప్పడం మీద కాలు వేశాడు. ఎందుకంటే మనోడు విశ్వ హెల్ప్తో వాళ్ళ బెండ్ తీశాడు. ఆ రోజు విశ్వ వీడి గురించి రిషికి మొత్తం చెప్పాడు. అప్పుడు ఏం జరిగిందంటే, అసలు సంజయ్ రిషిని ఎందుకు కొడుతున్నాడనేగా మీ బాధ, చూడండి.